ఇటు గుప్పెడంత మనసు సీరియల్ లవర్స్, అటు ముఖేష్ గౌడ ఫ్యాన్స్ ఇప్పుడు గాల్లో తేలిపోతున్నారు. లాంగ్ గ్యాప్ తర్వాత రీఎంట్రీ ఇచ్చిన రిషి సార్ను చూసి తెగ సంబరపడిపోతున్నారు. పైగా ఈసారి రొటీన్కు భిన్నంగా ఆటో డ్రైవర్ రంగాగా మాస్ లుక్లో కిరాకు పుట్టిస్తున్నాడు మన హీరో. గుప్పెడంత మనసు సీరియల్లోకి మళ్ళీ మన ముఖేష్ గౌడ సార్ అడుగు పెట్టడంతో రికార్డులు అన్నీ బద్దలవుతున్నాయి. గుప్పెడంత మనసు సీరియల్కు అంత క్రేజ్ రావడానికి కారణమైన ముఖేష్ గౌడను సీరియల్ నుంచి ఎప్పుడైతే తప్పించారో అప్పటి నుంచి బ్యాడ్ టైం స్టార్ట్ అయింది. టీవీలో ముఖేష్ గౌడ కనిపించడం లేదని కొంతమంది ఆడియన్స్ సీరియల్ చూడడం మానేశారు. దీంతో గుప్పెడంత మనసు సీరియల్పై ఆ ఇంపాక్ట్ దారుణంగా పడి రేటింగ్లో నెంబర్ వన్ పొజిషన్లో ఉన్నది కాస్త థర్డ్ ఆర్ ఫోర్త్ ప్లేస్లోకి పడిపోయింది. మనో లాంటి న్యూ క్యారెక్టర్స్ను రంగంలోకి దింపి ఆ క్యారెక్టర్కు ఎంత హైప్ ఇచ్చినా యూజ్ లేకుండా పోయింది. Rishi sir మళ్ళీ వచ్చి ట్రీట్మెంట్ ఇస్తే తప్ప సీరియల్కు స్టార్ మార్కు జరిగిన డ్యామేజ్ కవర్ అయ్యే ఛాన్స్ లేదని మన Lucky Media ఛానల్ ముందే చెప్పింది. అన్నట్లుగానే ఇప్పుడు గుప్పెడంత మనసు సీరియల్లోకి మన స్టార్ హీరో అడుగు పెట్టడంతోనే సీన్ అంతా మారిపోయింది. ముఖేష్ గౌడని చూడడం కోసం లేడీ ఫ్యాన్స్ టీవీలకు అతుక్కుపోతున్నారు. దీంతో సీరియల్ రేటింగ్తో పాటు స్టార్ మా వ్యూవర్షిప్ కూడా ఓ రేంజ్లో పెరిగిపోయింది. ఇదిలా ఉంటే లేటుగా వచ్చిన లేటెస్ట్గా రీ ఎంట్రీ ఇచ్చిన మన Rishi sir దెబ్బకు యూట్యూబ్లో రికార్డులు బద్దలవుతున్నాయి. ముఖేష్ గౌడ రీ ఎంట్రీ స్పెషల్గా రిలీజ్ చే రిలీజ్ అయిన ప్రోమో యూట్యూబ్లో రికార్డ్ వ్యూస్ సాధిస్తూ టాప్ వన్ పొజిషన్లో ట్రెండింగ్ అవుతుంది. ఇప్పటికే Mukesh Gowda re entry promo video ఒక మిలియన్ వ్యూస్ను కూడా క్రాస్ చేసి సరికొత్త రికార్డును సృష్టించింది. అలాగే మరో ప్రోమోను కూడా లక్షల మంది ఆడియన్స్ చూసేశారు. కామన్గా స్టార్ మా తన ఛానల్లో టెలికాస్ట్ అయ్యే ప్రతి సీరియల్కు సంబంధించిన ప్రోమోస్ను యూట్యూబ్లో రిలీజ్ చేస్తూ ఉంటుంది. అయితే వాటికి వేలల్లోనే వ్యూస్ వచ్చాయి. లక్షల్లో వ్యూస్ తీసుకొచ్చే సీరియల్స్ వేల మీద లెక్క పెట్టొచ్చు. కార్తీక దీపం, బ్రహ్మముడి వంటి సీరియల్స్ ప్రోమోలకు ఇరవై ముప్పై వేల నుంచి ఒక లక్ష వరకు వ్యూస్ వస్తుంటాయి ఒక్కోసారి. అది కూడా ప్రోమోలో ఏమైనా ఇంట్రెస్టింగ్ కంటెంట్ ఉంటే తప్ప ఆడియన్స్ ఆ ప్రోమోస్పై లుక్ వేయడం లేదు. కానీ మన ముఖేష్ గౌడ సార్ విషయంలో అలా కాదు. ముఖేష్ గౌడ కనిపించే ఏ ప్రోమో అయినా మినిమం లక్ష వ్యూస్ సాధించాయి. స్టార్ మా సీరియల్స్లో ఏ హీరో సాధించని ఈ రేర్ ఫీట్ను మన Rishi sir అలా అలవోకగా సాధించేశాడు. మరోవైపు ముఖేష్ గౌడ రీ ఎంట్రీ ఇచ్చిన ఎపిసోడ్కు కూడా సూపర్ రెస్పాన్స్ వచ్చింది. బుల్లితెర చరిత్రలోనే ఇటీవల కాలంలో అంతమంది ఒక సీరియల్ను చూసినట్టు లేదు. అలాగే ఒక టీవీ సీరియల్ హీరో రీ ఎంట్రీపై కూడా ఈ రేంజ్లో హైప్ రావడం బహుశా ఇదే మొదటిసారి అనిపిస్తోంది. అప్పుడెప్పుడు పవన్ కళ్యాణ్ సినిమాలకు బ్రేక్ ఇచ్చి మళ్ళీ వకీల్ సాబ్ మూవీతో రీ ఎంట్రీ ఇచ్చినప్పుడు సిచ్యువేషన్ ఎలా ఉందో ముఖేష్ గౌడ గుప్పెడంత మనసు సీరియల్ విషయంలో కూడా అలాగే ఉంది. ముఖేష్ గౌడను పవన్ కళ్యాణ్తో పోల్చడం కరెక్టో కాదో తెలియదు, కానీ క్రేజ్ మాత్రం ఇంచుమించు సేమ్ అలాగే ఉంది. ఇద్దరికి డై హార్ట్స్ ఫ్యాన్సే ఉన్నారు. ఏది ఏమైనా ముఖేష్ గౌడ రీ ఎంట్రీతో గుప్పెడంత మనసు సీరియల్ ఫుల్ ఫామ్లోకి వచ్చిందని చెప్పాలి. అలాగే ఆటో డ్రైవర్ రంగాగా మన ముఖేష్ గౌడ మాస్ జాతర స్టార్ట్ చేయడానికి రెడీగా ఉన్నాడని చెప్పొచ్చు.
మరి ప్రోమోస్తోనే ఇన్ని రికార్డులు క్రియేట్ చేస్తున్న మన Rishi sir మున్ముందు ఇంకా ఎలాంటి వండర్స్ క్రియేట్ చేస్తారో చూడాలి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి ముఖేష్ సార్ ఫ్యాన్స్కి షేర్ చేయండి. అలాగే వన్ మిలియన్ ప్లస్ వ్యూస్ సాధించిన మన ముఖేష్ గౌడ సార్కు కామెంట్ రూపంలో కంగ్రాచులేషన్స్ తెలియచేయండి.